నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఇంతవరకు ఈ గీతాంజలి అనే అమ్మాయి మృతి ప్రమాదవశాత్తు జరిగిందా, లేదు ట్రోలింగ్ వల్ల ఆమె మనసు గాయపడి ఆత్మహత్య చేసుకుందా అనే విషయం మనకి సర్టన్గా తెలియదు. There is no certainty, ఆ విషయం తెలియదు ఎంతవరకు. కానీ ఆవిడ ఆత్మహత్య చేసుకుందని, ఆత్మహత్య కారణం అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు ఎవరో ట్రోలింగ్ చేశారని, ఇది చాలా ఘోరమైన విషయమని వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు అనుకోండి. దాన్ని ఎంత మ్యాక్సిమం దాన్ని జనంలోకి తీసుకెళ్ళాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందరికీ తెలుసు, సోషల్ మీడియా నిండా అవే మొత్తం మంత్రులు, గవర్నమెంట్లో ఉండేటువంటి రకరకాల వ్యక్తులు, social media head Sajjala Bhargava Reddy దగ్గర నుంచి మొదలుకొని వాసిరెడ్డి పద్మ వరకు మంత్రులు తానేటి వనిత అందరినీ దించారు రంగంలోకి. నేషనల్ లెవెల్లో కూడా తీసుకెళ్లారండి. గమ్మత్ ఏమిటంటే ఇటువంటి విషయాల్లో విషయాన్ని ఏమాత్రం తెలుసుకోకుండా పూర్తిగా నేషనల్ మీడియాలో ఉండేవాళ్ళు, హైదరాబాద్లో కూర్చొని నేషనల్ మీడియాకి పనిచేసేవాళ్ళు, వైఎస్ఆర్సీపీలో ఎవరికైనా ఏమైనా ట్రోలింగ్ ఇట్లాంటివి జరిగితే తీవ్రంగా వాళ్ళు రియాక్ట్ అవుతారండి. తీవ్రంగా రియాక్ట్ అవుతారు. వెంటనే సాక్షి వాళ్ళు కెమెరా మైక్ పెడతారు వాళ్ళ ముందు, వాళ్ళు తీవ్రంగా ఖండిస్తారు, ఇది ఘోరం అన్యాయం, ఆడవాళ్ళని ఇట్లా ట్రోలింగ్ చేయటం అని చెప్పి ప్రతిపక్ష పార్టీల మీద పెద్ద ఎత్తున పడతారు. గమ్మత్ ఏమిటంటే అధికార పార్టీయే ఇది ప్రథమ ముద్దాయి ఈ విషయంలో. ఈ రకమైన ట్రోలింగ్ చేయడంలో వాళ్ళకి మించిన వాళ్ళు లేరు. వాళ్ళు తమ అధికారాన్ని ఉపయోగించుకొని, తమ దగ్గర ఉన్నటువంటి డబ్బును ఉపయోగించుకొని భారీ ఎత్తున ఇట్లా చేస్తున్నారు అనే విషయం వీళ్ళకి తెలియదు అని చెప్పి అనుకోవడానికి లేదు. చాలా తెలివిగల వాళ్ళందరూ కూడా, నేషనల్ మీడియా రిప్రజెంటేటివ్స్ కావచ్చు, ఇతరత్ర వ్యాఖ్యాతలు కావచ్చు, అందరికీ తెలుసు. కానీ అధికార పార్టీ వైసీపీకి మరి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రం రెచ్చిపోయి మాట్లాడతారు. రోజా మీద జరిగినప్పుడు కూడా చాలామంది మాట్లాడారండి ఇట్లా. రోజా మీద బండారు సత్యనారాయణమూర్తి గారు మాట్లాడారు, ఆడవాళ్ళ మీద తీవ్రంగా ఇట్లా మాట్లాడడాన్ని ఖండిస్తున్నాం అని చెప్పి చాలామంది అసలు నేషనల్ లెవెల్లో కోఆర్డినేట్ చేశారు అందరినీ. గమ్మత్ ఏమిటంటే ఇదే రోజా వేరే పార్టీల నాయకుల గురించి, వాళ్ళ భార్యల గురించి మాట్లాడింది నీచంగా అన్నప్పుడు వీళ్ళెవరు అడ్రస్ కూడా లేరు, ఎవరు దాని నుంచి మాట్లాడాల. విచిత్రం అది. అసెంబ్లీలోనే మరి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడారు అధికార పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు అనే విషయం తెలుసు కూడా రియాక్ట్ కాల. ఇక్కడ చూడండి, ఇక్కడ విషయం ఎంతవరకు తెలియదు, అథెంటిక్గా తెలిసిన తర్వాత రియాక్ట్ కావాలి. ఇప్పుడు ఈవిడ ఆత్మహత్య చేసుకుందా లేదు ప్రమాదవశాత్తు మరణించిందా అనే విషయానికి సంబంధించి there is no factual information. ఎందుకంటే అది ఇన్వెస్టిగేషన్ పూర్తి కావాలి. ఎందుకంటే ఆవిడ ఆత్మహత్య చేసుకున్నట్టుగా రుజువు ఏంటి లేదు ఇప్పటి వరకు. జరిగింది ఏమిటి, ఆవిడ తెనాలిలో రైల్వే ట్రాక్ దగ్గర ఫోన్లో మాట్లాడుకుంటూ వెళ్తోంది అనే విషయాన్ని యాక్చువల్గా ఆ డ్రైవర్ కూడా చెప్పాడండి. ఆ జన్మభూమి ఎక్స్ప్రెస్ డ్రైవర్ కూడా ఏం చెప్పాడు, ఆవిడ ఫోన్ మాట్లాడుకుంటూ నడుస్తోంది అని చెప్పాడు. ఆత్మహత్య చేసుకునేవాడు ఫోన్ మాట్లాడుకుంటూ నడుస్తారా? ఒకటి.
రెండవది, జన్మభూమి ఎక్స్ప్రెస్ అనేది చాలా నెమ్మదిగా వస్తుంది, ఫాస్ట్గా రావట్లా. అందుకని ఆవిడ యాక్చువల్గా 7వ తేదీ ప్రమాదం జరిగితే ఆవిడ చనిపోయింది 11వ తేదీ. ఎందుకంటే గాయాలైనవి, ఆవిడ అక్కడికక్కడ చనిపోలేదు. కారణం ఏంటంటే అది నెమ్మదిగా వస్తుంది, అది మేము ఫాస్ట్గా రావట్లా. ఆత్మహత్య చేసుకునే వాళ్ళు నెమ్మదిగా వస్తున్నటువంటి ట్రైన్ ముందుకు రారు, చాలా ఫాస్ట్గా వస్తున్న ఎక్స్ప్రెస్ ట్రైన్ల ముందు నిలబడి ఆత్మహత్య చేసుకుంటారు మామూలుగా అయితే. కాబట్టి ఇవన్నీ అనుమానాలు ఉన్నాయి. ఏమి జరిగింది అనేది దర్యాప్తులో తేలాలి. కానీ దర్యాప్తు మొదలు కాకముందే, పూర్తి కాకముందే ఒక కంక్లూషన్కి వచ్చేసారు. ఆవిడ ఆత్మహత్య చేసుకుంది, ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఇది, వీళ్ళంతా ట్రోలింగ్ చేశారు అని చెప్పి ఇక దాని మీద బోల్డంత బిల్డ్ చేస్తారండి. బిల్డ్ చేసి తెలుగుదేశం పార్టీ అట్లా, జనసేన ఇట్లా, వీళ్ళంతా సమాజానికి చీడపురుగులు అన్నట్టుగా వీళ్ళందరూ కలిసి మాట్లాడితే, వాళ్ళు వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళకి డబ్బు ఉంది, వాళ్ళకి రిసోర్సెస్ ఉన్నాయి, వాళ్ళకి పెద్ద సోషల్ మీడియా ఉంది, వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళకి పవర్ ఉంది, వాళ్ళు చేస్తారు. ట్రెండింగ్ చేశారు దాన్ని ట్విట్టర్లో అన్నింటిలో. ఓకే, నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బయట ఉన్నటువంటి వ్యాఖ్యాతలు, లేకపోతే నేషనల్ మీడియాలో పనిచేస్తున్నాం అని చెప్పుకునేవాడు చాలామంది, వీళ్ళందరూ కూడా అంత తొందరపడి ఎట్లా రియాక్ట్ అవుతారు విషయం తెలుసుకోకుండా? ఆ మాత్రం బేసిక్ కామన్ సెన్స్ లేదా? జర్నలిస్ట్గా ఉన్న వాళ్ళకి ఏదైనా కొంచెం కన్ఫర్మ్ చేసుకోవాలి, కన్ఫర్మ్ చేసుకోకుండా తొందరగా మాట్లాడకూడదు, రియాక్ట్ కాకూడదు అని. నేను ఇంతవరకు ఇది ఆత్మహత్య కాదు, ఆవిడ ప్రమాదవశాత్తు మరణించింది, వీళ్ళు గొడవ చేస్తున్నారు అనే మాట అనడం లేదు. ఎందుకు అనడం లేదంటే పూర్తిగా మనకి 100% కన్ఫర్మ్డ్గా ఆ విషయం తెలిస్తేనే మాట్లాడాలి, రియాక్ట్ కావాలి దాని మీద. ఆవిడ ఆత్మహత్య లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందా అని ఆ విషయం తెలియకుండానే వీళ్ళంతా ఇట్లా మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉందండి. సో వీళ్ళు ఇష్టారాజ్యంగా రాసుకున్నారు. సోషల్ మీడియా చీడ పురుగులు. సోషల్ మీడియా చీడ పురుగులు ఎవరు అనేది 2019 నుంచి అందరికీ తెలుసండి. టీడీపీ జనసేన సోషల్ మీడియా విభాగాల పైశాచికత్వం అనే దాన్ని ప్రజలకు రుచి చూపించింది వైసీపీ వాళ్ళు. ఇది ఓన్లీ హైదరాబాద్లో ఉండేటువంటి నేషనల్ మీడియా రిప్రజెంటేటివ్స్ కొద్దిమందికి ఏమన్నా తెలియదేమో కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరికీ లేదు, ఆంధ్రప్రదేశ్లో జరిగే డెవలప్మెంట్స్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి, అబ్జర్వ్ చేసే వాళ్ళకి పూర్తిగా తెలుసండి. ఈ కేసులో ఇంకొక విచిత్రం ఉందండి. అదేంటంటే గొడ్డలి పోటుతో చనిపోయినటువంటి బాబాయి మృతిని గుండెపోటు చావుగా చూపించిన వాళ్లే ఇప్పుడు ఈ గీతాంజలి అనే అమ్మాయి విషయంలో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందా లేదు ప్రమాదవశాత్తు మరణించిందే అనే విషయం తెలియకముందే దాన్ని ఆత్మహత్య అని చెప్పి ప్రొజెక్ట్ చేసి అందులో పొలిటికల్ మైలేజ్ పొందాలనుకుంటున్నారు. ఏ విధంగా అయితే ఆ రోజున గుండెపోటు అని చెప్పి తప్పించుకుందాం అనుకున్నారో అది గుండెపోటు కాదు, అది గొడ్డల పోటు హత్య అని తెలిసిన తర్వాత దానిని వేరే వాళ్ళ మీదకి వేసి ఆ హత్యని మళ్ళీ రాజకీయ లబ్ధి పొందటానికి 2019 ఎన్నికల్లో ట్రై చేశారో, ఇప్పుడు ఈ కేసు ఏమిటో తేలకముందే వీళ్ళు దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించి అందుకు ఫలానా ఫలానా వాళ్ళు కారణం అని చెప్పి బ్లేమ్ చేసి అందుకోసం అని చెప్పి మరి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, స్థానిక మీడియా నుంచి జాతీయ మీడియా వరకు, వ్యాఖ్యాతల నుంచి మేధావుల వరకు అందరి యొక్క సహాయ సహకారాలతోటి ఈసారి ఎన్నికల్లో కూడా లబ్ధి పొందుదాము అని ట్రై చేస్తున్నారు అని మనం అర్థం చేసుకోవాలండి.